మీరు వాట్సాప్ వీడియో కాల్స్ లిఫ్ట్ చేస్తున్నారా? అయితే బీ అలర్ట్. సెక్సీ ఫోటోలు, వీడియోలతో ముగ్గులోకి దింపుతారు. అందమైన అమ్మాయిలు నాలుగు ఆకట్టుకునే మాటలతో విద్యార్థుల నుండి వృద్ధుల వరకు నిలువున ముంచేస్తారు. ఒక్క బలహీన క్షణంలో చేసిన పొరపాటును బలమైన ఆయుధంలా మార్చుకుని అందిన కాడికి దోచేస్తున్నారు. సోషల్ మీడియా, డేటింగ్ యాప్ల మాటున వలపు వల విసిరి కుటుంబాలను చిన్నాభిన్నం చేస్తున్నారు. ప్రశాంతంగా సాగుతున్న జీవితాలను ఒకే ఒక్క ఫోన్ కాల్ తలకిందులు చేస్తోంది. సంతోషాన్ని మాయం చేసి మనోవేదనకు గురడం కారణమవుతుంది. ఇప్పటి వరకు పురుషులు మాత్రమే బాధితులు కాగా తాజాగా మహిళలను ఈ ఉచ్చులోకి లాగుతున్నారు. హైదరాబాద్కు చెందిన ఒక 25 సంవత్సరాల వ్యక్తి ప్రైవేటు ఉద్యోగం చేస్తున్నాడు. ఈ క్రమంలోనే అతనికి వివాహం కోసం సంబంధాలు చూస్తున్నారు. సదరు వ్యక్తికి ఫేస్బుక్లో ఒక యువతి పరిచయమైంది. ఆమెతో చాటింగ్ చేయడం మొదలుపెట్టాడు. ఇందులో భాగంగానే ఫోన్ నెంబర్ కూడా ఇచ్చాడు. కొద్ది రోజులకు whatsapp నెంబర్కు నగ్న వీడియో కాల్ చేసింది. ఇతడు దాన్ని చూస్తున్నట్లు అటువైపు వీడియో తీశారు. ఈ క్రమంలోనే ఊహించని ట్విస్ట్ చోటు చేసుకుంది. వెంటనే వారు ఆ వ్యక్తిని 2 లక్షల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. కాదంటే ఆ దృశ్యాలను స్నేహితులు, బంధువులకు పంపుతామంటూ బెదిరించారు. దీంతో బాధితుడు దాచుకున్న సొమ్ము నుండి 50,000 రూపాయలను ఇచ్చి బయటపడ్డాడు. మరోసారి 1 లక్ష చెల్లించాడు. అయినా అక్కడి నుండి వేధింపులు తగ్గకపోవడంతో సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. గత సంవత్సరంతో పోల్చితే ప్రస్తుతం వలపు వలతో డబ్బులు వసూలు చేస్తున్న సైబర్ నేరస్తులు పెరుగుతున్నారు. 3 కమిషనరేట్ పరిధిలో 2 నెలల్లో 200కు పైగా కేసులు నమోదైనట్లు తెలుస్తోంది. సోషల్ మీడియాలే అస్త్రాలు. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, డేటింగ్ యాప్స్ ఇవే మాయగాళ్లకు అసలైన అస్త్రాలు. ఫ్రెండ్షిప్ పేరుతో ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపుతారు. ప్రొఫైల్లో అందమైన చిత్రాలు, ఉన్నత కొలువు చేసినట్లు నింపుతారు. తమ రిక్వెస్ట్ స్పందించగానే చాటింగ్ చేస్తారు. అనంతరం వారు సామాజిక హోదా, వయసు తదితర విషయాలను ధృవీకరణ చేసుకుంటున్నారు. ఆ తర్వాత అర్ధరాత్రి దాటాక whatsapp ఫోన్ కాల్ చేసి గంటల తరబడి మాట్లాడుతున్నారు. ట్రాప్లో పడ్డట్టు నిర్ధారణకు వచ్చాక ప్లాన్ను అమలు చేస్తున్నారు. వాట్సాప్లో నగ్న వీడియో కాల్ చేసి చూస్తున్నట్లు స్క్రీన్ రికార్డింగ్ చేసి డబ్బులు డిమాండ్ చేస్తున్న 20,000 రూపాయల నుండి 5 లక్షల రూపాయల వరకు బ్యాంకు ఖాతాల్లో జమ చేయించుకుంటారు. ఎదురు తిరిగితే సోషల్ మీడియాలో ఆ నగ్న వీడియోలను పెడుతున్నారు. అయినా వినకపోతే సెల్ ఫోన్ జాబితాలోని మహిళలకు ఆ వీడియోలను పంపుతారు. మీ సోదరుడితో లేదా స్నేహితుడితో కలిసి మీరు నగ్న వీడియోలు చూస్తున్నారంటూ మార్ఫింగ్ ఫోటోలతో పరువు తీస్తామంటున్నారు. సోషల్ మీడియాలో తెలియని వ్యక్తుల నుండి వచ్చే ఫ్రెండ్షిప్ రిక్వెస్ట్లను స్పందించవద్దని హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు సూచించారు. కొత్త వారి వీడియో కాల్ స్వీకరించవద్దని అన్నారు. ఈ మేరకు హైదరాబాద్ పోలీసులు జనాలను అలర్ట్ చేస్తున్నారు.